చిత్తూరు జిల్లా కుప్పం వైసీపీలో ఉన్నామనే కక్షతో అక్రమంగా కేసు నమోదు చేశారని కోఆప్షన్ సభ్యుడు అఫ్తర్ భార్య వెల్లడించారు. తమపై కక్షపూరితంగా కేసు నమోదు చేయడానికి టీడీపీ నాయకులు ప్రయత్నిస్తున్నారని కుప్పం మండలం రాగిమానుమిట్ట గ్రామానికి చెందిన అఫ్తర్ భార్య, ఆయన సోదరుడు ఆరోపించారు. వారు మాట్లాడుతూ తమ భర్త ఇంట్లో లేకపోయినా తమపై అక్రమంగా కేసు నమోదు చేశారని ఆరోపించారు. ఇంట్లో నీరు రావడం లేదని గేట్ వాళ్ళు ఎందుకు ఆఫ్ చేశారని అడుగగా తమపై అంగన్వాడీ టీచర్ నమ్మ గొడవ పెట్టుకుందని తెలియజేశారు. ఆమె మాపై దాడి చేసి మాపై పోలీసులకు ఫిర్యాదు చేయడం దారుణమని అన్నారు. వైసీపీలో ఉన్నామనే కక్షతో అక్రమంగా కేసు నమోదు చేశారని తెలియజేశారు.
रहमत रायमान मीठा, रायमान मीठा पानी के बारे में, पानी की चाहिए सो पानी के बारे में लड़ी होगा सो हैं? मेरा मर्द जाको 20 दिन होगा, मेरा मर्द इसमें नहीं नहीं है। मेरा मर्द को ऊपर चुपके केस दिया सो मेरा मर्द नहीं नहीं है इसमें, लड़ाई पर नहीं है। पंजाब नहीं, गाँव वाले को पूरा मालूम मेरा मर्द नहीं है न, वहाँ पूरा जने को मालूम मेरा मर्द नहीं है न, चुपके मेरा मर्द को पूरा केस दिया सो पार्टी वाले पूरा मिलको करे सो यो पार्टी वाले चंद्रबाबू पार्टी वाले मिलको करे सो यो पानी का बारे में।
కుప్పం మండలం ఇది రాగిమానిమిట్ట సార్ కాపురం ఉండేది మేము. మా అన్న వచ్చి ఇది పొద్దున్న నీళ్ళకు వీళ్ళు వీళ్ళు గొడవలు వచ్చింది సార్. ఆడోళ్ళకి మా వదిన చిన్న వదిన పెద్ద వదినకి చిన్న వదిన గొడవలు వచ్చింది. వాళ్ళు గేట్ వాళ్ళు వేసుకుంటే తిప్పి వేయలేదు గేట్ వాళ్ళు. వీళ్ళు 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 గొడవలు వచ్చింది సార్. నీళ్ళ కోసమే గొడవలు ఇది. మా అన్న వచ్చి పోయి 20 దినాలు అవుతుంది సార్. మా అన్న పోయి 20 దినాలు ఊళ్ళో లేదు, ప్రస్తుతానికి ఊళ్ళో లేదు. ఎవరికైనా కావాల్సింది అడగండా. మా అన్న ఊళ్ళో లేదు, పోయి 20 దినాలు అవుతుంది. టీడీపీ నాయకులు కావాలని అత్యాచారం చేస్తూ ఉన్నారు సార్. ఇదంతా మొత్తము కావాలని కేసులు పెడతా ఉన్నారు మా అన్న పైన. రౌడీ షీటర్ వాళ్ళు ఉండాలని చెప్పి కేసులు కావాలని పెడతా ఉన్నారు, దౌర్జన్యంగా పెడతా ఉన్నారు సార్ కేసులు. వాళ్ళంతా ఓపెన్గా చెప్పాలంటే దౌర్జన్యంగా పెడతా ఉన్నారు వాళ్ళు. వీళ్ళకి ఏం లేదు సార్. వాళ్ళకి కూలీ పనికి పోయేది వాడు, సెంటరింగ్ పని చేసేది వాడు, సెంటరింగ్ పని చేసేస్తారు వాడు, సెంటరింగ్ పని చేసేది వాడు.
సెంటరింగ్ పనికి
కాకపోతే ఏమీ లేదు సార్ వానికి. ఊరికే వేస్ట్ గొడవలు చేస్తూ ఉన్నారు సార్ వాళ్ళు. ఒక టీడీపీ నాయకులే సార్ ఇది చేసేది మొత్తం టీడీపీ.